పీడిత ప్రజల ప్రియతమ నాయకుడు, గొప్ప మార్క్సిస్టు మేధావి తరిమెల నాగిరెడ్డి గారి 40వ వర్ధంతి, 48వ వర్ధంతి సభని ఇక్కడ జరుపుకుంటున్నాం. సరే, నాగిరెడ్డి గారు మన అనంతపురం జిల్లా సింగనమల మండలం తరిమెల గ్రామంలో 1917 ఫిబ్రవరి 11న జన్మించాడు. ఆయన పుట్టింది పెద్ద భూస్వామి కుటుంబంలో పుట్టిన ఆ భూస్వామి విధానానికి వ్యతిరేకంగా భారతదేశంలో ప్రజానీకాన్ని ఐక్యం చేయడానికి ఆయన విప్లవకారుడుగా ఆయన కొనసాగడం జరిగింది. ఆయన మొత్తం ఈ దేశంలోని 180 మంది పేద ప్రజల సమస్యల పరిష్కారం కోసం తన జీవితాన్ని అంకితం చేశాడు. ఆయన ఈ భారతదేశంలో మొత్తం కార్మిక వర్గాన్ని, రైతాంగాన్ని, కార్మిక విద్యార్థుల్ని, మహిళల్ని, అనేక రంగాల ప్రజానీకం యొక్క కష్ట నష్టాల్ని అర్థం చేసుకొని వాళ్ళ బతుకుల మార్పు కోసం తన జీవితాన్ని అంకితం చేశాడు. ఆయన 3 సార్లు ఎమ్మెల్యేగా, ఒకసారి ఎంపీగా కూడా ఆయన 17 సంవత్సరాల పాటు అసెంబ్లీ పార్లమెంట్లో ఉన్నాడు. ఆయన పార్లమెంట్ అసెంబ్లీలో ఉన్నప్పటికీ మొత్తము ప్రజానీకం యొక్క సమస్యలు పరిష్కారం చేయడంలో పార్లమెంట్ అసెంబ్లీలు ఏవి పట్టించుకోవడం లేదని ఆ 17 సంవత్సరాల అనుభవంలో ఆయనకు అర్థమైంది. కనుక ప్రజా సమస్యలు పరిష్కారం కావాలనుకుంటే ఈ పార్లమెంటు అసెంబ్లీలో ఒక బాతాకాని షాపులు కనుక ఈ ప్రజా సమస్యలు పరిష్కారం కావాలంటే ఆ ప్రజల్ని ఐక్యం చేయాల్సిన అవసరం ఉంది. ఆ ప్రజల్నే విప్లవ కార్యాచరణ వైపు నడిపించాల్సిన బాధ్యత నాపైన ఉందని 1969 మార్చిలో ఆయన ఎమ్మెల్యే పదవికి రాజీనామా ఇచ్చి ఇదే గార్లదిన్నెలో ప్రారంభించి ఈ మండలంలో దాదాపు 3000 ఎకరాల భూమిని 25 గ్రామాల్లో పంపకం చేయడము చరిత్ర సృష్టించిన పరిస్థితి ఉంది. ఆయనే నాయకత్వం వహించి. అంటే ఇక్కడ మాకు అర్థమైందంటే నాగిరెడ్డి గారు భూమి సమస్య భూమి కాదు తెలుస్తుంది, ప్రజా సమస్యలు పరిష్కారం అంటే ప్రజలు ఉద్యమించకుండా, ప్రజలు పోరాటం చేయకుండా, ప్రజలు తిరగబడకుండా సమస్యలు పరిష్కారం కావు. కనుకనే ప్రజల యొక్క ఆయా రంగాల ప్రజల్ని ఐక్యం చేసి వాళ్ళ ద్వారా విప్లవోద్యమాన్ని నడిపించడం వల్లనే ఈ దేశంలో విముక్తి అవుతుందని కూడా ఆయన గుర్తించాడు. ఆయన నడిచాడు. ఆ పద్ధతిలోనే మేము భారతదేశంలోనూ ఆంధ్ర రాష్ట్రంలోనూ అనంతపురం జిల్లాలో అనేక చోట్ల కూడా ఆయన ఇచ్చిన స్ఫూర్తితోనే అనేక వేల ఎకరాల భూమిని పంపకం చేయడం జరిగింది. కొన్ని వేల ఎకరాల ఇళ్ల స్థలాలు స్వాధీనం చేసుకోవడం జరిగింది. అనేక కార్మిక సమస్యల పరిష్కారం కోసము, విద్యార్థుల సమస్యల పరిష్కారం కోసము, రైతాంగ సమస్యల పరిష్కారం కోసం మేము సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీగా ఈ జిల్లా వ్యాప్తంగా లేదా రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా పనిచేయడం అనేది జరుగుతూ ఉంది. కాబట్టి నాగిరెడ్డి గారు ఒక తాకట్టు భారతదేశం కూడా ఆయన రచించాడు. ఆయన చెప్పాడు, 9,000 కోట్ల రూపాయల అప్పుల నాడే ఈ దేశాన్ని తాకట్టు పెట్టాడని చెప్పాడు. కానీ ఈనాడు మోడీ 155 లక్షల కోట్ల రూపాయలు అప్పు చేశాడు. అంటే అర్థమేమి? ఈ దేశాన్ని తాకట్టు కాదు, ఈ దేశాన్ని ఆల్రెడీ అమ్మేశారు. కనుక మన ఈ దేశ విముక్తి కోసం, ప్రజా సమస్యల పరిష్కారం కోసం మొత్తం కూడా మనం ఉద్యమించాల్సిన అవసరం ఉంది. అందుకే తాగట్లో భారతదేశానికి ఓ విషయం కూడా చెప్పాడు, భారతదేశంలో ఉన్న కార్మిక మొత్తం విప్లవకారులంతా ఐక్యమే తీరుతారు, ఈ దేశంలో విప్లవం విజయవంతమై తీరుతుందని చెప్పాడు ఆయన. కనుక విప్లవాలు అందరూ ఐక్యం కావాల్సిన అవసరం ఉంది, విప్లవకారులు ఐక్యత కావాల్సిన అవసరం ఉంది. ఈ దేశ విముక్తి కోసం, భూమి భుక్తి విముక్తి కోసం, ఈ దేశ విముక్తి కోసం అంతా కార్మికులు మొత్తం విప్లవకారులు అంతా ఐక్యం కావాల్సిన అవసరం ఉంది. విప్లవకారులు ఐక్యమై ఈ దేశ ప్రజల 120 మంది పేద ప్రజల యొక్క సమస్యల పరిష్కారకు ఉద్యమించాల్సిన అవసరం ఉంది. ఆ వైపు కూడా మా ప్రయత్నాలు సాగుతున్నాయి. కాబట్టి సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీగా తరిమెల నాగిరెడ్డి, దేవులపల్లి వెంకటేశ్వరరావు, చండ్ర పుల్లారెడ్డి నాయకుల యొక్క స్పృహతో మేము ఈ దేశం యొక్క ప్రజల విముక్తి కోసం ఉద్యమిస్తామని, పోరాడతామని ఈ విధంగా మీకు తెలియజేస్తున్నాం.
మీ క్యాడర్ ఏమో, మీ పార్టీ పేరు చెప్పండి లాస్ట్. మీ పేరు?
నా పేరు సి నాగరాజు, నేను సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ ఉమ్మడి జిల్లా అధికార ప్రతినిధిని.
ఈ 60-70 ఏళ్ళ పోరాటంలో
ఈరోజు జూలై 28
బ్లాక్ వస్తుంది.
కలుసోపు విప్లవం రాలేదు అని ఈరోజు గుర్తిస్తున్నారు.
తరిమెల నాగిరెడ్డి గారి 48వ వర్ధంతి సందర్భంగా గార్లదిన్నె మండలంలో పెద్ద ఎత్తున అంబేద్కర్ విగ్రహం ఘాట్ నుంచి ర్యాలీగా వచ్చి దాదాపు 300 మంది దాకా దీంట్లో పాల్గొని ఆ వర్ధంతి సభను విజయవంతం చేయడానికి చాలామంది అభిమానులు కూడా ఇక్కడ వచ్చారు.
కాబట్టి ఈ దేశంలో కులం ఉన్నంత వరకు ఈ కుల సంఘాలు ఏ కులానికి ఆ కులము ప్రాతినిధ్యం వహిస్తూ ఆ కులం ద్వారా భారతదేశంలో అధికారంలోకి రావచ్చు అని చెప్తున్న ఈ బూర్జువా, ఈ దోపిడీ పార్టీలు దాన్ని మరింత అభివృద్ధి చేస్తున్నాయి.
ఆయన గత సంవత్సరాల్లో చేసినటువంటి పోరాట ఫలితంగా నెమరవేసుకొని ఆయన యొక్క ఆశయ సాధన ఏదైతే చేసినాడో ఆ సాధనని మన కమ్యూనిస్టు పార్టీలుగా సిపిఎంఎల్ను డెమోక్రసీ పార్టీగా మేము కొనసాగించాలని చెప్పేసి ఇక్కడ తీర్మానం కూడా చేసుకోవడం జరిగింది.
అభివృద్ధి చేస్తున్న భాగమే ఈరోజు కేజీఎఫ్ ఏర్పడింది వరల్డ్ ప్రపంచంలో. ఈ ప్రపంచంలో మా కమ్మ జాతి ఎక్కడుందా, మా జాతి కోసం మా సంఘం నిలబడుతుందని మొన్నే హైదరాబాద్లో మహాసభలు జరిపారు.
అదేవిధంగా తరిమెల నాగిరెడ్డి గారు అంటేనే ప్రపంచ దేశాల్లోనే మొత్తము తరిమెల నాగిరెడ్డి అంటే ఒక గుర్తింపు పడినటువంటి పరిస్థితి ఉన్నది. తరిమెల నాగిరెడ్డి గారు ఈ తరిమెల సింగనమల మండలంలో తరిమెల గ్రామంలో పుట్టి 1917 సంవత్సరంలో పుట్టినటువంటి తరిమెల నాగిరెడ్డి గారు దరిదాపు 46 సంవత్సరంన సాధారణ ఎన్నికల్లో పాల్గొని ఆయన ఓటమి పాలైనాడు.
ఇట్లా ఈ దోపిడీ వర్గాలు వాళ్ళ వాళ్ళ కుల ప్రయోజనాల కోసం వాళ్ళ కుల సంఘాన్ని సమీకరించుకుంటూ వాళ్ళు రాజకీయ అధికారం కోసం రావడానికి, వాళ్ళ ఆధిపత్యం వహించడానికి ప్రయత్నం చేస్తున్నారు.
తర్వాత మరి 52లో ఎన్నికల్లో పాల్గొన్నాడు.
ప్రయత్నంలో భాగంగానే ఈ రాష్ట్రంలో ఫస్ట్ నా అంశంలో
52లో ఘన విజయం సాధించినాడు 12,000 ఓట్ల మెజార్టీతో. ఆ విధంగా మరి ఎంపీగా కూడా ఆయన గెలవడం జరిగింది.
దళితులపై దాడులు చేశారు.
తర్వాత ఆయన గ్రామంలో కొన్ని పనులు చేస్తూ తర్వాత బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా చేసినటువంటి సందర్భాలైతేనేమి, మరి రెండవ ప్రపంచ యుద్ధం జరిగినటువంటి ఆర్థిక పరిస్థితిని దాన్ని అధిగమించినటువంటి పరిస్థితి ఏమి, అతని మీద కుట్ర కేసులు పెట్టి పార్వతీపురం కుట్ర కేసులు పెట్టి నీకు అక్కడ నిర్బంధించడం అనేది కూడా దాదాపు 6 సార్లు ఆయన నిర్బంధించడం జరిగింది, జైల్లోనే పెట్టడం జరిగింది.
గతంలో లేవా అంటే ఉన్నాయి, కానీ ముక్కుమ్మడి దాడులు లేవు. ఏ గ్రామంలో ఒకరి మీదో ఇద్దరి మీదో ఒకరు పనికి రాలేదనో, ఒకరు కూలి రాలేదనో, లేదా ఏదో కారణాలతో దళిత బహుజనుల్ని కొట్టిన రోజులు, దాడులు చేసిన రోజులు ఉన్నాయి తప్ప ఒక పెత్తందారి కులం వాళ్ళు భూమి
దాని అర్థం మరియు ఆయన 1969లో నీకు మొత్తము పెద్ద ఎత్తున ఉద్యమాలకి పూనుకోవడం జరిగింది. అంటే విప్లవ పంతాతోనే, అంటే సిపిఐ పార్టీ నుంచి న్యాయం జరగదు, సిపిఎం నుంచి న్యాయం జరగదు, విప్లవ పంతా నుంచే ఇది న్యాయం జరుగుతుందని చెప్పేసి ఆయన విప్లవ పార్టీల్ని ఐక్యం చేసే విధంగా దేవులపల్లి వెంకటేశ్వరరావు, తర్వాత నీకు తరిమెల నాగిరెడ్డి గారు సమక్షంలో పెద్ద పెద్ద ఉద్యమాలు చేసి ఎంతో ఎంతో మంది అమరులైనప్పటికి కూడా అదే నా బాట అని చెప్పేసి పేద ప్రజల పక్షాన నిలబడి భూమి కోసం, భుక్తి కోసం, పీడిత ప్రజల విముక్తి కోసం పోరాటం చేసినటువంటి తరిమెల నాగిరెడ్డి గారి యొక్క ఆశయ సాధన కోసము మేము చాలా పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తామని చెప్పేసి తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
గార్ల కమ్యూనిస్ట్ గార్లదిన్నె మండలం మొట్టమొదటి.